రేపు పొద్దున్న స్కూల్ ఉందా? ఎందుకు లేదే?
ఆడుకుంటున్నా.
సెకండ్ సాటర్డే, ఎల్లుండేమో ఆదివారం.
గణేష్
సెకండ్ సాటర్డే కాదు, వినాయక చవితి.
వినాయక చవితి మరే మర్చిపోయాను. ఏడో తారీఖు వినాయక చవితి కదా, ఇక ఎల్లుండి ఆదివారం వచ్చిందే.
అవును,
అయితే మొత్తానికి వీళ్ళకి రెండు రోజులు సెలవులు వచ్చినాయి.
మళ్ళీ వారం కూడా రెండు రోజులు సెలవులే.
దేనికి?
Second Saturday.
మరి రాయరా అంకుల్, రాస్తున్నావా? రా బాగా రా. పర్లేదు, ఇప్పుడు పర్లేదు. ఇది వరకు మీద వన్ జీరో ఎయిట్
కాదు, వన్ హండ్రెడ్ వన్లో
రా, సరే రా.
ఇంకా one hundred one, one hundred two, one hundred three, one hundred four, one hundred five, one hundred six, one hundred seven, one hundred eight, one hundred nine, one hundred ten.
Ten Roy, అంతే రా. అంతే రాయరా, బాగా రాస్తున్నావు. ఇది వరకటి మీద ఇప్పుడు చాలా మెరుగు.
ఇది వరకు వేసేవాడిని.
ఇది వరకు ఏడు చేసేవాడు రాయలేక. ఏంటది?
Who is Velu? Greedy fisherman.
రా, మీకు ప్రోగ్రెస్ కార్డు ఇస్తారని చెప్పారు, మరి అడుగురావా ఒకసారి చూపిస్తాను మార్కుల లిస్ట్ మీది.
ఇస్తారు.
గ్రేడీ ఫిషర్మేనా? రాసుకోండి.
లోపల.
పాలు లీటర్ తెచ్చాను, లీటరు మీకు టీకి. మరి నన్ను నాన్ రొట్టెలు నూనె పాలే తాగమని చెప్పారు.
అలాగే.
మరి నాకు పొద్దుంతమైన పాలు ఉండాలి కదా, అందుకనే లీటర్ తెచ్చాను.
సరే.
లీటర్ వచ్చేసి క్వాలిటీ పాలు డెబ్బై రూపాయలు. ఈ జ్వరం తగ్గేదాకా పాలే తాగేది, పాలు బ్రెడ్.
చెంబు ఉండాలిగా.
పిల్లలు భయపెట్టినట్టున్నారు. కత్తిపడింది.
మనకే తుఫాను తప్పింది అంటున్నారు. తుఫాను మనకే తప్పింది అంటున్నారు, కానీ ఇవాళ రేపు ఒక మాదిరిగా వర్షాలు పడతాయి అంటున్నారు. మనకి ఎండ బాగా కాస్తుంది.
నిన్న ఈరోజు ఎండ బాగానే కాస్తుంది.
కత్తిపేట ఒకసారి కడిగా. నాకు జ్వరం అంటే బాబా తగ్గుతలేదు, నీరసం వచ్చేస్తుంది. ఇవాళ మూడు రోజులా.
ఆ.
ఆయమన్న బగ్గాలు నరికేస్తున్నారు. సంవత్సరం పుట్టగా చేసి.
ఇదిగో. బాగున్నాయా? బాగున్నాయా? మంట తగ్గి ఎక్కువైనట్టుంది.
White upma.
ఏంటి?
White upma.
White ఉప్మాయా? ఒరే రోజు రోజు పల్లీల చట్నీ ఏం తింటారు? ఈరోజు ఉప్మాలోకి ఊరగాయ వేసుకోండి, ఊరగాయ ఒకటి బాగుంటుంది.
Four.
ప్లేట్ దగ్గర పెట్టుకో, చివరట్టు. అప్పుడే కంగారు పడి తినేయకండి, ఫ్యాన్ వేస్తాను, చల్లారాక అప్పుడు తినండి.
మొక్కలు ఎందుకమ్మా?
అట్లా తినండి, ఏమో.
వేయమన్నానా? సరే.
ఇంకేం తీసుకుంటా? రబ్బర్లా?
బొమ్మలు ఉన్నాయా? చిన్న పిల్లలు కదని చేయండి ఒకసారి.
వెళ్ళు, నీ సైజు కొంటదంట, బేగిలు. అటు కాదు, ఇదిగో కింద అక్కడ తీసుకుంటుంది. వెళ్ళు వెళ్ళి మీకు కావాల్సినవి తీసుకోండి. ఆ పాపేనండి. ఆగు ఒకసారి, ఆగు ఒకసారి, ఆగు ఒకసారి, పూజ చేసేద్దాం.
ఓకేనా?
కాదు అది కొయ్యి కాదు, మళ్ళీ సరిపోద్దాం. ఇందులో ఒక కాయ కొయ్యి, ఒక కాయ మళ్ళీ సరిపోద్దాం. ఒకసారి ఆగా కొద్దిగానే. ఇక వంకాయలు మళ్ళీ తయారైనాయి. కానీ తెల్ల వంకాయలు అయితే అయితే అసలు ఒక్క కాయ కూర అయిపోను.
కూర అయిపోయింది.
కానీ మనకి తెల్ల వంకాయలు అని చెప్పి ఇచ్చారు, కానీ ఏం గుత్తి వంకాయలు అయినాయి. ఇగో బాగా పెరిగిన కాయలు మాత్రమే కోయండి. మళ్ళీ ఇంకోసారి వస్తాయి. మళ్ళీ ఎవరికో సెంటు పెడితే అడిగింది అంటున్నాక వాళ్ళకి ఇద్దరు. కానీ కొన్ని మనం వండుకొని కొన్ని వాళ్ళకి ఇద్దాం. ఏ ఏమైంది సేవలా? అది సరేసి కట్టుకో, లేకపోతే బందర పడిపోద్ది. అమ్మ దగ్గర నుంచో, నా దగ్గరికి రాకు. అది మాత్రం అది.
ఒకసారి ఇలాంటివి కోసే అవి బాగా బాగా నన్నెత్తునుంది.
ఆ,
పారి కూడా ఎత్తున పెరిగిపోయినాయి బాబు చెట్లు.
ఆ, అవును,
లాగి కొయ్యగలవా కొయ్యలేవా?
నేను లాగుతాను కొయ్యి.
చెప్తా, లాగి చెప్తా.
అయితే ఇలా పట్టుకోలేదు.
ఐదు ఆ పైది కూడా లాగు. ఇది ఇప్పుడు నువ్వు కోసిన రెండు కాయలు రెట్టలది అది. ఈ మయ్యానికి నరికేద్దాం అనుకుంటున్నాం కానీ పైకి పాకి చాలా కాయలు కాస్తుంది. అందుకే దీన్ని మయ్యానికి నరకపోతాం. మయ్యానికి నరికితే మళ్ళీ చిగురు వచ్చి మళ్ళీ కాద్ది. కానీ చూసావా, ఇవి ఉన్నంత లెక్కలుగా పెరగనిచ్చేసి కాయలు.
అది లోపలికి ఉంది.
అది చిన్న కాయలు అది.
ఆ,
ఇదిగా కొద్దిగా లాగు, కొద్దిగా లాగినా చే చేతికంది కొద్ది.
ఇది ఇది పట్టుకో. ఉమ్,
అది అందులో రెండే కొయ్య, రెండే తయారని మళ్ళీ ఒక కోత కొత్తాయి.
ఆ,
పైన బీరకాయలు ఉన్నాయి, అట్ల చేతకు మళ్ళీ ఒక కోత కొద్దాం.
అలాగే.
ఇది కోసే కొద్దిగా ఎదరికెళ్ళు,
ఉమ్,
నలగట్టుకో.
ఉమ్,
ఇందులో ఒకటే కొయ్య లాగా.
ఒకటే కొయ్యమ్మ.
ఇక సత్యవతి, ఇది ఎన్ని కాయలే వస్తాయి.
అవును.
అయ్యో అయితే ఇప్పుడప్పుడు నరకూడదు మయ్యానికి, ఉడికిపోయేదాకా మయ్యానికి నరకూడదు.
ఉమ్,
ఈ మూడు కోసే చెయ్యి లాగేస్తుంది బేగ కొయ్య.
ఆగు.
ఇప్పుడు ఇంకా డాక్టర్ గారింటికి వెళ్ళొచ్చు.
ఎంత కొత్త కత్తి తెచ్చినా సరే కాయలు కోతం కుదురుతలే నీకు. ఇది కోద్దామా అని అర్థమైంది, వద్దులే మళ్ళీ సరికి వద్దాం. చూడు లాగి పట్టాడు. ఇంకా
ఇంకా అంతే అంతే. అదొకటి అదొకటి అందుకో.
ఏది అది కొయ్యి కది, లేతకాయ కదా అది.
అదే.
మా అంగ పెద్ద కాయ.
ఏది అక్కడ ఒకటి ఉంది, అది కూడా కోసి పోయి.
అదిగో ఇక్కడ ఒకటి ఉంది.
ఆదిత్య గడు బాగా చూశాడు. ఎర్ర చూడే, బాగా ఇలా చూడు, బాగా చూసావా?
ఇక్కడ రెండు కాయలని కోసానా?
ఏ కోసే ఈ రెండు తయారైపోయినట్టే అంతేగా.
అమ్మ ఇంగ
ఏది
ఇక్కడ కాయ
ఏదిరా అద్దురా చిన్న కాయలు మళ్ళీ ఈసారికి వస్తాయి.
చిన్న కాయలు మళ్ళీ సరిపోతాయి.
దా
అది కూడా పెద్దది,
వద్దు, అది పెద్దది కాదు. ఇటురా కాయలు చూపించమ్మా.
అర కేజీ వస్తాయి.
అర కేజీ పైన ఉంటాయి. సరే ఎవరికి ఇస్తానన్నా సండి పెడితే వాళ్ళకి
సరిగా అదే పెద్దమ్మ బుడ్డది చిన్నపిల్లని ఎత్తుకున్నద్దా పెద్దమ్మ?
ఆ చివరి వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళి.
మగటి మగటి అలా అలా నానమ్మకి
మరి ఇటురా సారి ఆదిత్య, ఓ ఫోటో తీసుకుంటాను ఇద్దరు. ఇక్కడ నుంచి అండి, ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అండి, అలాగా పచ్చని చెట్లు పక్కన నుంచి అండి, బాగా వద్ద.
ఎవరో పేరు చెప్పు ఎవరో మామ మగటి వాళ్ళ మామ
ఆదిత్య మామ పక్కన నుంచారా కొద్దిగా వెనక్కి. అది కాదు అయ్యలు ఇచ్చేసి వెళ్ళి. ఎవరింటి ఎవరిల్లో గుర్తుందా?
డాబా మగటి వాళ్ళ మామ
అయ్యలు బేగెళ్ళు, నిన్ను తీస్తానే ఉంటాను. బేగెళ్ళు ఇంటికి వెళ్తావు లేదా?
వెళ్తాడా? ఎదర డాబా ఏగా చివరికి వెళ్ళిపోవాలా?
వెళ్ళు
డాబా
డాబా డాబా
బండన్న ఇల్లు ఎదర బండి స్పీడ్గా వెళ్ళు.
వెళ్ళు అక్కడ వెళ్తున్నాడా? ఇటు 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 అక్కడ వెళ్ళు.
ఇటు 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 ఇల్లు ఆ ఇల్లే.
అరే ఇచ్చేసావా? హాయ్ చెప్పు.
హాయ్.
ఏ నల్లంకాయలు అంటుంది. ఏ నల్లంకాయలే,
నల్ల వంకాయలు నీ కూడా?
ఏ నల్లంకాయలు
అయ్యయ్యో తెల్ల వంకాయలైనా ఇచ్చారు, ఈ నల్ల వంకాయలు గుత్తి వంకాయలు అయినాయి. ఆ లెక్కన తెల్ల వంకాయలు వేయలే.
మల్లి మొగ్గలు బాగున్నాయి.
ఇక్కడ అలాగా
ఇంకో ఇంకోటి ఎట్టువాను, ఇంకోటి సెట్. ఇంకా అక్క బుడబాబు
కంచం పడిపోయింది ఈ పువ్వు.
బుడబాబు.
రేపు పొద్దున ప్రా రేపు పొద్దున ప్రార్థనకే.
రేపొద్దున్న యాస్మిని పెట్టేలా.